పోతన భాగవతము తృతీయ స్కందము ఎనిమిదవ భాగము. తలప బ్రాహ్మణులుత్తములు వారి కంటెను వేదవేత్తలు వేద విధుల కంటే విలసిత వేదార్థ విధులు వారల కంటే సమధిక శాస్త్ర సంశయము మాన్పు మీమాంసకులు మరి మీమాంసకుల కంటే నిజ ధర్మ విజ్ఞాన నిపుణులరయ వారి కంటెను సంగవర్జిత చిత్తులు దగవారి కంటే సద్ధర్మ పరులు ధార్మికుల కంటే ఉత్తమోత్తమముడు వినుము మత్సమర్పిత సకల ధర్మ స్వభావ మహిమములు కలిగి ఇతర ధర్మములు విడిచి సమత వర్తించున పుణ్యతముడు ఘనుడు. తల్లి, బ్రాహ్మణులు ఉత్తములు, వారికంటేను వేదములు తెలుసుకున్నవారు ఉత్తములు, వేద విధుల కంటే వేదార్థములను గ్రహించిన వారు ఉత్తములు, వారికంటేను పెక్కు శాస్త్రముల యందల సందేహములు నివారింపగల మీమాంసకులు ఉత్తములు, మీమాంసకుల కంటే నిజ ధర్మ విజ్ఞాన నిపుణులు ఉత్తములు, వారికంటేను దేని అందును సంగము లేని వారు వారికంటేను సద్ధర్మ నిష్ట గలవారు ఉత్తములు. అట్టి ధార్ముల కంటెను ఉత్తమోత్తముడెవ్వరనగా సకల కర్మములు సకల ధర్మములు స్వభావములు మహిమలను నాకు సమర్పించి ఇతర కర్మములు ధర్మములు విడిచి సర్వస్థితుల యందు సమవర్తి అయ్యుండు పుణ్యాత్ముడు, అతడే సర్వశ్రేష్ఠుడు. మగువా విను సుఖహేతుక మగునర్థము దొరకమికి మహాదుఃఖమునందగులు దురిది అంతము నా భగవంతుని ఆజ్ఞ చేసి ప్రాణులు మరియున్. జనని, ధనము వల్ల సుఖము కలుగునని భ్రమసి ఆ ధనము లభ్యమైనచో మహాదుఃఖమందు మునిగియుందురు, కానీ అంతయు నా భగవంతుని ఆజ్ఞచే జరుగునని గుర్తించలేరు ఈ మూఢజనులు. జనయిత్రి గర్భమందును ఘనక్రిమి విణ్మూత్ర రక్తగర్తములోనన్ మునుగుచు జఠరాగ్ని దిన దినమున సంతప్యమాన దేహుండగుచున్. ఓ జనయిత్రి, జీవుడు మాతృగర్భమునందు ప్రవేశించి దట్టమైన క్రిమి సమూహములతోనూ రక్తమల మూత్రాదులతోనూ నిండి ఉన్న గుంటలో పడి ఉండి జఠరాగ్నిచే దినదినము పెరుగుచుండు బాధలతో కొట్టుకొనుచూ ఉండును. రూఢి నామాయ కామినీ రూపమునను పురుషులకు నెల్ల మోహంబు బొందజేయుగాన పురుషులు సతుల సంగంబు మాని యోగ వృత్తి జరిపించు ఉండవలయు.
నా మాయ నిశ్చయముగా కామినీ రూపమున పురుషులకు అనేక విధముల మోహాన్ని కలగజేయును. కావున పురుషులు స్త్రీ సంగమమును మాని యోగ మార్గమును జరింపుచూ ఉండవలెను. ధీరతతో మత్పద సరసీర సేవానురక్తి చెందిన వారల్ నారీ సంగమ నిరయద్వారముగా మనములందు దలపుదురెందన్. ధీరతతో నా పాదపద్మముల యందు అనురక్తి చెందిన వారు నారీ సంగమమును నరకద్వారముగా ఎల్లప్పుడూ భావించెదరు. ధన పశుపుత్రమిత్ర వనితా గృహ కారణభూతమైన ఈ తనువుననున్న జీవుడు పదంబడి ఎట్టి శరీరమెత్తి నన్ననుగతమైన కర్మఫలమందగబోవగరాదు మిన్ను బ్రాగిన భువి దూరినన్ దిశలకేగిన నచ్చటనైన దాగినన్. ధనము, పశు సంపద, పుత్రమిత్ర కళత్రాది జన సంపద, గృహక్షేత్రాది భూసంపదలన్నీ ప్రస్తుత దేహములో ఉన్న జీవునకు బంధ కారణములు. ఈ శరీరములో ఉన్న జీవునకు తర్వాతి జన్మలలో ఎట్టి శరీరము ప్రాప్తించినను నీ కర్మఫలమును పొందక తప్పదు. ఆకాశమునకెగిసినను, భూమిలో దూరినను, దూరదిశలకు పారిపోయినను, ఇంకెక్కడ దాగినను వారిని తప్పించుకొనజాలడు. గృహమందు వర్తించు గృహమేధులగువారు మహిత ధర్మార్థ కామముల కొరకు సంప్రీతులగుచు దత్సాధానుష్ఠాన నిరతులై వేద నిర్నీతి భూరి భవత్ భగవత్సుర
ధర్మత భక్తి పరాన్ముఖులై దేవగుణములను దినంబు భజింపుచు భక్తి బ్రైతృగ కర్మముల్ చేయుచు ఎప్పుడు శిష్ట చరితుల
జగదేవ పిత్ర సువ్రతాఢ్యులైన కామ్యచిత్తులు
ధూమాదిగతుల చంద్రలోకముల చెంది పుణ్యంబులు
లుప్తమైన మరలి వత్తురు భువికి జన్మంబునొందా. గృహమునే గుంజకు పశువు కట్టబడిన వారు గొప్ప ధర్మార్థ కామములను కాంక్షించుచు మిక్కిలి ఉత్సాహముతో
అర్ధకామములను పొందుటకు
వైదిక కర్మానుష్ఠానముల యందు అత్యంత ఆసక్తులై భగవంతుని యందు
భక్తి తత్పరకు దూరులై అన్యదేవతారాధనను
దినదినము చేయుచు పితృకర్మానుష్ఠానములను చేయుచు కోరికలతో నిండి ఉన్న
మనస్సులతో దేహాంతమున ధూమముతో కూడిన చీకటి మార్గంలో చంద్రలోకమును చేరి పుణ్యము క్షీణించగానే తిరిగి జనన మరణ స్థావరమైన భూలోకమునకు చేరి జన్మలెత్తెదరు.
పరికింపన్ నిజవర్ణ ధర్మగరిమన్ బాటిల్లు పంకేరు హోదర విన్యస్త సమస్త ధర్మముల శాంత స్వాంతులై సంగముంబరి వర్ణించి విశుద్ధ చిత్తులగుజున్ బంకజే ప్రతిక్షణే తరధైర్మైక నివృత్తులై సతతముందైచారి చింతింపుజున్.
వాస్తవానికి నిజ వర్ణ ధర్మము యొక్క గొప్పతనము వలననే శ్రీహరి అనుగ్రహం కలుగును. సమస్త ధర్మములకు నా స్వామికి అర్పణ చేసి శాంత మనస్కులై సంగమును వీడి విశుద్ధ చిత్తముతో వైష్ణవేతర ధర్మాలను విడిచి సతతము నా శ్రీహరినే చింతించుచూ ఉండవలెను. సకల స్థావర జంగమ ప్రతతికిన్ జర్పింబనాదాఢుడై అకలంక శృతి గర్భుడుంబురముండున్న ఎట్టి ఈసుండు సేవక యోగీంద్ర కుమార సిద్ధముని దేవశ్రేణి యోగ ప్రవర్తకమై తన్ను భజింపజూపు సగుణ బ్రహ్మంబు లీలాగతిన్. పరికింపగా సకల చరాచర జీవరాశులు నా పరమేశ్వరుని సంపదే. ఆ పవిత్ర వేద గర్భుడు పరాత్పరుడు అయినట్టి ఆ శ్రీహరి పార్షదులు, యోగీంద్రులు, సనకాది కుమారులు, సిద్ధులు, మునులు, దేవీ సమూహములు యోగనిష్ఠులై తన్ను భజింపగా తన యొక్క సగుణ బ్రహ్మ రూపమును కనపరచును. వినుత గుణోత్తరుండు నురు విక్రముడైన హరిం భజించి తన్మన నల సత్కథామృతము మానుగ్రోలుట మాని దుష్కదల్విని ముదమందు జుందురు వివేకహీనత నూరమంది ఆత్మను మధురాజ్యభక్ష్యములు మాని పురీషముకే గుజాట్పునన్ పురీషముకే గుజాట్పునన్. పూజనీయమైన ఉత్కృష్ట గుణములు గలవాడు అమిత విక్రమశీలుడైన శ్రీహరిని భజించుచు ఆయన గుణగణ వైభవములను మననము చేయుచు ఆయన సత్కథామృతము గ్రోలుట మాని మధుర భోజ్యములుండగా బలమునే ఇష్టపడు ఊరబందిల దుర్జనులు దుష్కథలయందు దుష్ప్రవర్తనలయందు ప్రీతి కలిగి మదమందు చుందురు. అలవడధూమ మార్గగతులై పితృలోకము పొంది పుణ్యంబు బొలసిన వారు దొంటి తమ పుత్రుల గుందగదాము బుట్టి విహ్వలమది గర్భగోళ పతనాది పరేత ధరాగతాంత మై వెలసిన కర్మమిందను భవింతురుగావున నీవు భామిని. శ్రీహరిని ఆశ్రయించక దుష్కర్మలలోను వ్యర్థపు ఆచారానుష్ఠానములలోను కాలక్షేపము చేసిన వారు ధూమ మార్గగతులై పితృలోకమును పొంది పుణ్యము క్షీణింపగానే భూమికి తిరిగి వచ్చి పూర్వజన్మల్లోను తమ పుత్రులకే బిడ్డలై జన్మించి భయకంపితులై ఈ జన్మలో గర్భపతనము, ప్రేతావస్థ మొదలైన నీచస్థితులకు పాల్పడుతురు. కావున ఓ మాత, ఆ పరాత్పరుని అననయము భజించుచుండిన ముక్తి లభించును. విను సర్వభావముల పరముని అనఘనందనీసు పురుషోత్తమునిన్ అనయము భజింపుము ముదమున పునరావృత్తి లేని ముక్తి లభించున్. వినుము తల్లి, పరమ పవిత్రుడు, అనంతుడు, పరమేశ్వరుడు, పురుషోత్తముడైన ఆ పరాత్పరుని ఎల్లప్పుడూ ఆనందముగా భజించిన పునరావృత్తి లేని మోక్షపదము లభించును.
అతుల భూరియుగాంతమ్మునందు గబట శిశువైన యుంటి గుక్షి నిక్షిప్త నిఖిల భువన నివహుండవై మహాంబోధి నడుమ జారువట పత్రదల్ప సంస్థాయి వగుచూ. కపిల భగవానుని బోధన ఆలకించిన దేవహూతి భగవానునిట్లు స్తుతించెను. ఓ ప్రభు, సాటిలేని మహాప్రళయాంతమందు నీ ఒంటరి వాడివై కపట శిశువువై మహాసముద్ర మధ్యమున సమస్త భువనాలను నీ కుక్షియందుంచుకొని భరించువాడవై సుందరమైన వటపత్ర తల్పమున స్థితుడవై ఒప్పుచుందువు. లీల నాత్మీయ పాదాంగుళి వినిర్గతామృతము గ్రోలినట్టి మహాత్మా, నీవు గడిగిన పూర్వ భాగ్యంబు కథన విపుడు పూని నా గర్భమున నేడు పుట్టితయ్యా. ఓ మహాత్మా, నీవు నీ యొక్క కాలిబ్రొటను వేలుండి స్రవించు అమృతాన్ని గ్రోలువాడవు. నా యొక్క పూర్వపుణ్య విశేషము చేత నీవిప్పుడు నా గర్భము నుండి పుట్టితివి కదయ్యా. ధీమహిత భవన్మంగళనామ స్మరణానుకీర్తనముల్గలహీనుల్ శ్రీమంతులగుదురగ్నిష్టోమాది కృదాళి కంఠ శుద్ధులు దలపన్. ఓ ధీశాలి, నీ యొక్క దివ్యమంగళ సుమనామం స్మరించిన కీర్తించిన హీనుడు దరిద్రుడైన శ్రీమంతుడగును. ఆ నామములు కీర్తనలు అగ్నిష్టోమాది కృతకర్మల కంటే శ్రేష్టములు కదా. నీ నామస్తుతి స్వపచుండైననై జిఫాగ్రమందునను సంధింపన్ వానికి సరి భూసురుడున్గానేరడు చిత్రమిది జగంబుల నరయన్. దేవా, నీ నామస్తుతిని చండాలుడైన తన నాలుకతో పఠించినచో బ్రాహ్మణోత్తముడైనటువంటి వానికి సరితూగలేడు. ఈ జగమంతా చూసిన ఇది చిత్రమే కదా. ఈ విధమాత్మలందలిసి ఎప్పుడు సజ్జన సంఘముల్ జగత్పావనమైన నీ గుణ కథామృతమాత్మల గ్రోలి సర్వతీర్థావళి గృంకినట్టి ఫలమందు దురంచు సమస్త వేదముల్ వావిరి బల్కుగావునను వారలు ధన్యులు మాన్యులుత్తముల్. ఓ ప్రభు, పై విధముగా తెలుసుకొని సజ్జనులెప్పుడు జగత్పావనమైన నీ యొక్క గుణ వైభవ కథామృతాన్ని మనస్సుల ద్వారా గ్రులిచో వారు సర్వతీర్థాలలో మునుగునట్టి ఫలమందుదరని వేదములు ఎక్కువగా చెప్పుచున్నవి. కావున అట్టివారు ధన్యులు, ఉత్తములు, పూజనీయులు. జీవన్ముక్తి లభించుంగావున నేమరక తలపుగై కొని దీనిన్ వావిరి నొల్లిన వారికి దావలమగు మృత్యు భయము దవ్వుగా సుఖమున్. ఈ భగవన్నామ స్మరణను ఎల్లప్పుడూ విడువగ చేసిన దాని వలన జీవన్ముక్తి లభించును. కానీ దీని గొప్పతనమును అంగీకరింపని వారికి మృత్యువు చేరువై సుఖము దూరమగును అని దేవహూతి స్తుతించెను. జనక సుతామనో విమల సారస కోమల చెంచరీక చందన సరదిందుకుంద హరతార మరాళ పటీర చంద్రిక వినుతయసో విశాల రఘువీర దరసిత పద్మపత్రలోచన నిటలాంబక ప్రకట చాప విఖండన వంశమండన.
శ్రీరామ, నీవు జానకీదేవి అమల హృదయ కమలంలో విహరించే భ్రమరమువు, చందనము, శరత్చంద్రుడు, మొల్ల పువ్వులు, ముత్యము, హంస, వెన్నెల వలె స్వచ్ఛమైన కీర్తిమంతుడవు, రఘుకుల వీరుడవు, తెల్ల తామరల రేకు వంటి కన్నుల గలవాడవు, శివుని విల్లు విరిచిన వాడవు, వంశానికి వన్నె తెచ్చిన వాడవు. పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకారావన శరది శోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురిత తారణ సృష్టి కారణ దుష్టలోక విదారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్ధన ఖేళన. ప్రభు, నీవు పరమపావనుడవు, విశ్వభావనుడవు, బంధు జనానుడవు. నీవు సముద్ర జలమును శుష్కింపజేసిన వాడవు, అపార కృపాగణభూషణుడవు, పాపముల నుండి గట్టెంకిచ్చువాడవు, సకల లోకాలను సృష్టించదవు, దుండగులను చీల్చి చెండాడుదువు, ధరిత్రిని పాలించువాడవు, దైత్యులను అణిచివేయువాడవు రామా.